వెల్కమ్ టు ఏస్టార్ న్యూస్ తెలుగు ఛానల్ నేను మీ సంజీవ్ నేటి వార్తా సార్ విశాఖ అర్బన్లో పట్టుబడ్డ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ కేసులో వైసీపీ నాయకులు ఎందుకు అడ్డుపడుతున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మాజీ ఎమ్మెల్యే మంగళపూడి అంటాం అనకాపల్లి జిల్లా పైకిరాపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో అనిత స్వర్గృహం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ విశాఖ అర్బన్లో సిబిఐకి పట్టుపడ్డ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ సంబంధిత సిబిఐకి పట్టుబడింది అయితే దీనికి వైసీపీ నాయకులు ఎందుకు అడ్డుపడుతున్నారన్న విషయం తనకు అర్థం కావటం లేదని ఆమె పేర్కొన్నారు సంబంధిత సిబిఐకి వైసీపీ నాయకుడు ఎందుకు అడ్డుపడుతున్నారని ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించారు డ్రగ్స్లో పట్టుబడ్డ కంటైనర్ సంధ్య యాక్వా కంపెనీకి సంబంధిత కంపెనీ అని తేలిందని ఆమె అన్నారు ఆ కంపెనీ వైసీపీ నేత కోణం వీరభద్రరావు అని పేర్కొన్నారు వీరభద్రరావు విజయసాయి రెడ్డికి అతి స్నేహితుడని కాబట్టి తప్పులు వైసీపీ చేసి బోధ మాత్రం టీడీపీ నాయకుల మీద జల్లడం ఎంతవరకు సమన్యాసమని ఆమె ప్రశ్నించారు అంతేకాకుండా అక్వా కంపెనీ పొరందేశ్వరి బంధువుకి సంబంధించిందని వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేస్తుందని ఆమె పేర్కొన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డ్రగ్స్ గంజాయి ఆడపిల్లల అక్రమ రవాణా ఆడపిల్లల మీద జరుగుతున్న దాడులు వైసీపీ గుండాల అఘాయిత్యాలు దాడుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్గా నిలిచిందని జగన్మోహన్ రెడ్డి ఓడి భయంతో ఓవరాల్ గా చెప్పాలంటే ఎన్ని యథో వేషాలు వేయడానికైనా పనులు చేయడానికైనా కూడా రెడీ అయిపోతున్నట్టు అంటే ఎలాగో ఓడిపోతామని భయం వేసి ఎలాగైనా గెలవాలి మళ్ళీ ఎలాగని రాష్ట్రాన్ని ఇప్పుడు నాశనం అయినట్టుగా కాకుండా ఇంకా నాశనం చేసేయాలి ఇంకా ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నాశనం చేసేయాలన్న దృఢ సంకల్పంతో ఈరోజు ఎన్ని అంటే దాన్ని ఏమంటే దిగజారుడు రాజకీయాలు చేయడానికైనా సిద్ధపడటం ఉంటే నిజంగా ఒక పక్క నవ్వు వస్తుంది ఒక పక్క ఇలాంటి వాడిన ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం భరి భరించింది ఇంకో రెండు నెలలు భరిస్తుంది అని అనుకోవడానికి కూడా ఒక ఇబ్బందిగానే అనిపించింది నిన్ననే మనం చూసాం ఎప్పుడు కూడా మనం సాధారణంగా ఆలోచించుకుంటే టీడీపీ హయాంలో ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఈజ్ ఆఫ్ డూయింగ్లో నెంబర్ వన్ స్థానం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఏ రోజైనా ప్రతి ఒక్క లోని కూడా నెంబర్ వన్ స్థానంలో టీడీపీ హయాంలో ఉంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో నెంబర్ వన్ స్థానంలో టీడీపీ హయాంలో ఉంటే రోజు డ్రగ్స్ రవాణాలోని అదేవిధంగా గంజాయి రవాణాలోని ఆడపిల్లల అక్రమ రవాణాలోని ఆడపిల్లల మీద ఘాయిత్యాల్లోని మహిళల మీద జరుగుతున్న దాడుల్లోని ఈరోజు నెంబర్ వన్ స్థానంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి ఎందుకంటే నిన్ననే మనం చూసాం మన విశాఖపట్నంలో కోర్టులోని బ్రెజిల్ నుంచి దిగుమతి అయిన సుమారుగా ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అది సిబిఐకి పట్టుబడ్డాయి ఆ సిబిఐ వాళ్ళ దగ్గర నుంచి అది వాళ్ళంత దగ్గరికి వెళ్లకుండా కూడా వైసీపీ నాయకులు ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారో మనందరం కూడా నేను చూసాను అది కూడా ఏంటంటే కంటైనర్ ఎవరికి సంబంధించిందంటే వైసీపీ నేత కోనం వీరభద్రరావుకి సంబంధించిన సంధ్యా ఆక్వా కంపెనీకి సంబంధించిన డ్రగ్స్ ఆ కంపెనీ నుంచి అది ఆర్డర్ ఉన్న దిగుమతి చేసుకోవచ్చు అట్ ద సేమ్ టైమ్ ఈ వీరభద్ర ఉన్న వ్యక్తి ఎవరంటే ప్రకాశం జిల్లా నాగులప్పాడు మండలం వైసీపీ సీనియర్ నేత అతను విజయసాయి రెడ్డి గారికి అతి సన్నిహితుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా అంటే ఎలక్షన్ మూమెంట్లో మద్యం మద్యంతో గంజాయితో డ్రగ్స్తోని కూడా ఓటర్లను ప్రలోభ పెట్టి ఓవరాల్గా చెప్పాలంటే వాళ్ళు తిరిగి అధికారం చేసుకోవడానికి దిగ్జారు రాజకీయాలు చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా భావించవచ్చు అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు యాక్చువల్గా ఈ ఓపెన్ చేయకుండా మన రాష్ట్ర అధికారులు సిపిఐకి ఎందుకు అడ్డుపడ్డారు నిన్న మీకు మీకు సంబంధం లేకపోతే ఎందుకు అడ్డుపడాల్సిన అవసరం ఏమొచ్చింది వచ్చింది అది ఒక ప్రశ్న ఇంకోటి ఏంటంటే అసలు ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన ఓ ఎంపీకి బ్రెజిల్ అధ్యక్షుడు ప్రెసిడెంట్ లు శుభాకాంక్షలు తెలియజేసిన అధ్యక్షుడి ఎన్నికైన వెంటనే శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఏమొచ్చింది విజయసాయి రెడ్డి గారు అతను కరెక్ట్ విజయసాయిరెడ్డి గారి నేలకర బ్రెజిల్ అధ్యక్షుడిగా ఎన్నికైన ప్రెసిడెంట్ సిల్వాకి శుభాకాంక్షలు కూడా తెలియజేశాడు అంటే బ్రెజిల్కి ఇక్కడ విజయసాయి రెడ్డికి ఇక్కడ బ్రెజిల్కి ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకి మధ్యలో ఏంటి అంత సత్సంబంధాలు ఏంటి అంటే ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని వేల కిలోల సంబంధించిన కొన్ని వేల కిలోలు ఈ రోజు గంజాయి కొట్టబడుతూ ఉంటే దాని గురించి మాట్లాడండి రా అంటే దాని గురించి మాట్లాడారు అసలు దాని గురించి ఎక్స్ప్లనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఈ రోజు ముఖ్యమంత్రికి ఉంది కనీసం ముఖ్యమంత్రి దాని గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితులు ఈరోజు కనిపించట్లేదు ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయింది కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా వైసీపీ నాయకులే కాకపోతే వీళ్ళకి ఒక పాంపులేట్ ఛానల్ ఒకటి ఉంది సాక్షి ఛానల్ ఆ సాక్షి ఛానల్ బేస్ చేసుకుని ఇంకా ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీ అనేసరికి ఒక చౌదరి పేరు ఏదో ఒకటి పెట్టేసి హెడ్డింగ్ పెట్టేసి పెట్టడం వీళ్ళకి అలవాటు సో నేను ఆల్రెడీ సాక్షి ఛానల్స్లో కూడా వాళ్ళు తాలూకా సోషల్ మీడియాలో చూస్తే ఒక కోటయ్య చౌదరి అనే పేరు పెట్టేసి లే అతను పురంధరేశ్వర గారికి సంబంధించిన వ్యక్తి వాళ్ళకి సంబంధించిన వ్యక్తి వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు రకరకాలైన ఆ సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచురించడం మొదలు పెడుతున్నారు అది నాకు అర్థంగా అది ఏంటంటే మీరు సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు ప్రచారం చేయడమా సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు నమ్మడమా అని పక్కన పెట్టి ఈరోజు అసలు క్లియర్ కట్గా నిన్న మీ రాష్ట్ర అధికారులు ఎందుకు ఆ సిబిఐకి అడ్డుపడ్డారు అది ఓపెన్ చేయించేటప్పుడు కంటైనర్ ఓపెన్ చేయించేటప్పుడు దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ ఎవరికైనా ఉందా ఇవన్నీ కాకుండా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని కంటెస్టెడ్ క్యాండిడేట్స్ని కానీ అదేవిధంగా టీడీపీలోని మెయిన్ నాయకులు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఎందుకు మీరు టార్గెట్ చేసి మోరల్గా డిస్కరేజ్ చేయడానికి అర్ధ అస అంటే అబద్ధపు ప్రచారాలు ఎందుకు మీరు చేస్తున్నారు ఇక్కడ చూసుకుంటేనండి